అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనం అందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెబుదాం. ఈరోజు మన కథ కళ్ళు తెరుచుకున్నాయి. రాఘవాపురంలో నివసించే రాముడు, సోముడు అనే ఇద్దరు అన్నదమ్ముల మధ్య ఆస్తి గొడవలు వచ్చాయి. ఊరు పెద్దలు కొందరు రాముడి పక్షాన, ఇంకొందరు సోముడి పక్షాన మాట్లాడటం ప్రారంభించారు. ఈ ధోరణి అన్నదమ్ములిద్దరికీ తలనొప్పిగా తయారైంది. వాళ్ళకి ఊరి పెద్దలు ఎవరి మీద కూడా నమ్మకం లేకుండా పోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయటమా అని వాళ్ళు ఆలోచిస్తూ ఉండగా కామయ్య అనే ఒక పశువుల వ్యాపారి రాఘవాపురం వచ్చాడు. ఆయన రాముడు సోముడు మధ్య ఆస్తి పంపకం విషయంలో వచ్చిన తగాదా సంగతి తెలిసి వాళ్లతో, నేను వ్యాపారం పనుల్లో చాలా ఊళ్ళు తిరుగుతూ ఉంటాను. ఇక్కడికి ఆమడ దూరంలో ఉన్న నాగారంలోని ధర్మన్న అనే ఒక పెద్ద మనిషి గురించి విన్నాను. ఆయన ధర్మంగా తీర్పులు చెప్తాడని జనం చెప్పుకుంటూ ఉంటారు అని చెప్పాడు. రాముడు సోముడు నాగారం వెళ్ళి ధర్మయ్యను కలుసుకోవాలి అనుకున్నారు. వాళ్ళు ఒకనాటి ఉదయం బయలుదేరి మధ్యాహ్నం వేళకి నాగారం చేరుకున్నారు. అక్కడ వాళ్ళు గ్రామంలోకి వెళ్ళగానే ఎదురుగా వస్తున్న ఒక రైతును, ఈ గ్రామంలో ధర్మన్న అనే పెద్ద మనిషి కోసం వచ్చాం, ఆయన ఇల్లు ఎక్కడా అని అడిగారు. అందుకు ఆ రైతు ఆశ్చర్యంగా, ఆ చెవిట ఆయన కోసం వచ్చారా, బావుంది, సరే తిన్నగా వెళ్ళండి అనేసి వెళ్ళిపోయాడు. రైతు జవాబు కన్నదమ్ములిద్దరూ బిత్తరపోయి మరి కాస్త ముందుకు వెళ్ళి వీధి పక్కన నిలబడి ఉన్న ఒక ఆడమనిషిని ధర్మన్న ఇంటి గురించి వాకబు చేశారు. ఎవరు? ఆ గుడ్డి ధర్మన్న, అదిగో ఆ కనిపించే కొబ్బరి తోట పక్క నుంచి నేరుగా వెళ్ళండి అనేసి తిరిగి చూడకుండా వెళ్ళిపోయింది ఆమె. మరి కాస్త ముందుకు వెళ్ళి కొబ్బరి తోట దాటి మరొక స్త్రీని ధర్మన్న గురించి అడిగారు అన్నదమ్ములు. ఆమె వాళ్ళకేసి వింతగా చూస్తూ, ఆ మూగ ధర్మన్నతో మీకేం పని? సరే సరే వెళ్ళండి, అదిగో ఆ కనబడుతున్నదే ఆ అమ్మవారి గుడికి కుడి పక్కనే కనిపించేదే ఆయన ఇల్లు అని వెళ్ళిపోయింది. ఇంతవరకు ధర్మన్న గురించి విన్న అన్నదమ్ములిద్దరూ బిక్కచచ్చిపోయి ధర్మయ్య ఇంటి ముందుకు వెళ్ళి ధర్మన్నగారు అని పిలిచారు. ఎవరు అంటూ బయటికి వచ్చాడొక వృద్ధుడు. ధర్మన్న కోసం వచ్చాం అన్నారు అన్నదమ్ములు. నేనే నాయన ధర్మన్నని, ఎక్కడి నుంచి వస్తున్నారేమిటి, సంగతి ఏమిటో చెప్పండి అంటూ ఇంటి అరుగు మీద కూర్చున్నాడు ధర్మన్న. అన్నదమ్ములు ఆశ్చర్యంగా ఆయన కేసు చూసి, ముందుగా కాస్త కోలుకున్న రాముడు, మాది రాఘవాపురం, అది అలా ఉంచండి, మిమ్మల్ని చూడటానికి వస్తూ ఉంటే అయ్యా మీకు చెవుడని ఒక చెప్పాడు ఒక రైతు అన్నాడు. అదా, మా ఊరి చెరువు పూడిక తీయించమని రైతులు నాకు చెబుతూ వస్తున్నారు, అది కుదరటం లేదు.
అందుకే నా మీద కోపంతో అలా అని ఉంటాడు ఆ రైతు అన్నాడు ధర్మన్న నవ్వుతూ. మరి మీరు గుడ్డివారని ఒక ఆవిడ అన్నది అన్నాడు సోముడు. అదా, మా ఇంటి పైకప్పులు పెంకులు ఎగిరిపోయి గతంలో వర్షం జల్లు లోపల పడింది. ఇంటి పరిస్థితి చూసి కూడా పెంకులు కప్పించకుండా ఊరుకున్నానని మా ఆవిడే ఆ మాట అని ఉంటుంది అన్నాడు ధర్మన్న. అవన్నీ సరే, ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. మీరు మగవారని అన్నది ఇంకొక ఆవిడ అన్నాడు రాముడు. అదా, ఊళ్ళో కొందరు మగవాళ్ళు భార్యలను వేధిస్తున్నారు. ఆ స్త్రీలంతా నా ఇంటి మీదకి వచ్చి తమ భర్తలకి తగిన బుద్ధి చెప్పమని కోరుతూ ఉంటారు. అయితే నేను మాత్రం ఆ దురుసు పెదవల్ని ఈ విషయంగా నిలదీసి అడగలేకపోతున్నాను. అందుకే నన్ను మూగవాడు అని అని ఉంటుంది ఆ ఇల్లాలు అని చెప్పాడు ధర్మన్న. ఆ మాటలకి అన్నదమ్ములు, తమరేం అనుకోకండి, మా ఊరు వచ్చిన పశువుల వ్యాపారి కామయ్య ఎంతకు ఒక కొలిక్కి రాని మా ఆస్తి గొడవల్లో మీరొక్కరే సరైన తీర్పు ఇవ్వగలరని మమ్మల్ని ఇక్కడికి పంపించాడేమిటి అని అడిగారు. నేను ఇచ్చే తీర్పులు ధర్మంగా ఉన్నా స్వార్థం, అహంభావం, అజ్ఞానం కారణంగా కొందరికి కొన్ని తీర్పులు అధర్మంగా, కంటకంగా కనిపిస్తాయి. ఇప్పటి విషయాలే చూడండి. చెరువు పూడిక తీయటానికి ఇది సరైన సమయం కాదని నాకు తెలుసు. తీసినా పెద్దగా ప్రయోజనం ఉండబోదు. అందువల్ల ఊరుకున్నాను. దానిని గ్రహించలేక రైతులు నన్ను చెవిటివాడు అంటున్నారు. ఇంటి పెంకిలు ఇప్పుడు ఎండాకాలం గనక మార్చలేకపోయినా మునిగిపోయిందేమీ లేదు. దానిని భరించలేకే నా భార్య నన్ను గుడ్డివాడు అంటుంది. ఇక భార్యాభర్తలు అన్నాక చిల్లర మల్లర గొడవలు తప్పవు కదా. వాటిని సర్దుకుపోవటం చేతగాక భర్తను నేను మందలించలేదని ఆ ఇల్లాలు నన్ను మూగవాడు అంటుంది. అయినా ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు, గొడవలు వస్తే వాళ్ళల్లో వాళ్ళు సర్దుకుపోవాలే కానీ మూడో వ్యక్తి ప్రమేయం వల్ల పెద్దగా ఒరిగేదేమీ ఉండదు కదా అన్నాడు ధర్మన్న చిన్నగా నవ్వుతూ. ఆ వెంటనే అన్నదమ్ములిద్దరూ తలలు వంచి నమస్కరించి, ఇప్పుడు మా కళ్ళు తెరుచుకున్నాయి, మా ఆస్తి గొడవలు మేమే పరిష్కరించుకోవాలని మాకు అర్థమైంది అంటూ వెనక్కి తిరిగి తమ గ్రామం కేసి బయలుదేరారు. కథ సుఖాంతం. ఇప్పుడు మనం మోసపోయిన మోసగాడు కథ చెప్పుకుందాం. కుమారపాలెం గ్రామంలో భూషయ్య ధనికుడైన భూస్వామి. కష్టాల్లో ఉన్నవారికి సాయం చేస్తున్నట్లుగా నటించి ఆ తర్వాత వాళ్లకున్న కొద్దిపాటి ఆస్తిపాస్తుల్ని, భూముల్ని లాగేసుకునేవాడు. గ్రామస్తులు ఎక్కువ మంది చదువురాని వాళ్ళు కనుక భూస్వామి ధనబలం ముందు వాళ్ళ మాటలు చెల్లేది కాదు.
ఇలా ఉండగా ఒకరోజు దూర ప్రాంతం నుంచి చంద్రయ్య అనే యువకుడు ఆ గ్రామానికి వచ్చాడు. వ్యవసాయం చేయటానికి తగిన భూమి లభిస్తే ఆ గ్రామంలోనే స్థిరపడాలనే ఉద్దేశంతో అతడు భూస్వామి భూషయ్య దగ్గరికి వెళ్ళి ఆ సంగతి చెప్పాడు. మనిషిని చూస్తే వెర్రిబాగులవాడిలాగా ఉన్నాడు. అయినా చేతిలో డబ్బు ఉన్నట్టుంది. ఎందుకు వదులుకోవాలి? ఊరికి ఉత్తరంగా ఉన్న పనికిరాని భూమి వీటికి అంటగడతాను అని భూషయ్య ఆలోచించి, బంగారం లాంటి భూమి ఉంది, కష్టపడితే నవరత్నాలు పండించుకోవచ్చు అన్నాడు. చంద్రయ్య ఆయన అడిగినంత డబ్బు ఇచ్చి భూమిని కొనుక్కున్నాడు. మర్నాడే పొలం పనులు ప్రారంభించాలని పొలం దగ్గరకు వెళ్ళాడు. కానీ నేలంతా రాయి రప్పలు. ఎంత కష్టపడ్డా అక్కడ మొక్క మొలుస్తుందనే నమ్మకం ఏమాత్రం లేదు చంద్రయ్యకి. చంద్రయ్య అక్కడి నుంచి భూస్వామి దగ్గరికి వెళ్ళి, అయ్యా, మీరు అడిగినంత డబ్బు ఇచ్చాను కదా, ఎందుకు పనికిరాని నేలని నాకు అంటగట్టారేమిటి? ఇది పచ్చి మోసం. నా డబ్బు నాకు తిరిగి ఇచ్చేయండి అన్నాడు. ఆ మాటకి భూస్వామి, చంద్రయ్య, మాటలు కాస్త జాగ్రత్తగా రాని. భూమి కొనేవాడివి చూసి కొనాలి కదా. నాకు సొంతంగా ఎక్కడ చూసినా పొలం ఉంది. మంచిదే అనుకుని ఇచ్చాను. నన్ను తప్పు పడతావేమిటి అన్నాడు కోపంగా. మరి నేనిచ్చిన డబ్బు నాకు తిరిగి ఇవ్వండి, మీ పొలం మీరు పుచ్చుకోండి అన్నాడు చంద్రయ్య. అదేం సాధ్యపడదు. పొలం వెళ్ళి కష్టపడుకో, అదే నీకు తప్పకుండా తిండి పెడుతుంది అన్నాడు భూస్వామి. చంద్రయ్య మరేమీ మాట్లాడలేక మౌనంగా ఆలోచిస్తూ తిరిగొచ్చేశాడు. మామూలుగా ప్రతీ నెల మొదటి మంగళవారం నాడు భూస్వామి తన పొలాలన్నింటినీ తిరిగి చూసుకోవడం అలవాటు. దానిని గమనించాడు చంద్రయ్య. ఆ నెల మొదటి మంగళవారం నాడు తెల్లవారగానే చంద్రయ్య పారా పలుగు తీసుకుని పొలానికి వెళ్ళి వంచిన నడుం ఎత్తకుండా కష్టపడుతున్నట్లుగా నటిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో అటువైపు వచ్చిన భూస్వామి దానిని చూసి, ఏముందక్కడా, చంద్రయ్య అలా కష్టపడుతున్నాడేమిటి అని ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత భూస్వామి కాశీయాత్రలకు వెళ్ళాడు. ఆయన తిరిగి రావటానికి 6 నెలలు అయ్యింది. భూస్వామి యాత్ర నుంచి మరి 2 రోజుల్లో వస్తాడని తెలియగానే చంద్రయ్య పక్కనున్న పట్టణానికి వెళ్ళి చెరుకు గడలను కొని తెచ్చి తన పొలంలో గుంతలు తీసి నాటాడు. మరునాడు మిగిలిన చెరుకు గడలతో పొలం దగ్గరికి వెళ్ళిన చంద్రయ్య వాటిని పొలం గట్టున పడేశాడు.
మరునాడు పొద్దున్న భూస్వామి అటు వస్తూ ఉండడం గమనించి పొలంలోని చెరుకుగడలు నరికి గట్టు మీదకి చేరవేస్తున్నట్లుగా చంద్రయ్య నటిస్తూ ఉన్నాడు. గట్టు మీద పొలంలో ఉన్న చెరుకు గడలను చూసిన భూషయ్యకి ఆశ్చర్యంతో నోట మాట రాలేదు. చంద్రయ్య భూషయ్య దగ్గరికి వచ్చి, అయ్యా, తమ వద్ద నుంచి కొన్న పొలంలో నిజంగానే బంగారం పండుతుంది. తమ వాక్కు ఫలించింది. ఏడాది పంట 6 నెలల్లోనే చేతికందింది. వద్దనకుండా దీనిని తీసుకోండి అంటూ ఒక మోపు చెరుకును ఆయన ముందు ఉంచాడు. భూస్వామి ఒక చెరుకుగడను తీసి చూశాడు. చాలా తీయగా ఉంది. అంతే, అతడి పేరాస పెరిగిపోయింది. వెంటనే తన పొలాన్ని వెనక్కు తీసుకోవాలని అనుకున్నాడు. చంద్రయ్య, నువ్విచ్చిన డబ్బు నీకు ఇచ్చేస్తాను, నా పొలం నాకు ఇచ్చేయి అన్నాడు భూస్వామి గంభీరంగా. అదేలా బాబయ్యా, పడ్డ కష్టానికి ఇప్పుడే కదా ప్రతిఫలం కళ్ళ చూస్తూ ఉన్నాను అన్నాడు చంద్రయ్య. కావాలంటే నువ్విచ్చిన మొత్తానికి రెండింతలు ఇస్తాను, నా పొలం నాకు ఇచ్చేయి అన్నాడు భూస్వామి మళ్ళీ. ఆ పొలాన్నే నమ్ముకుని బ్రతుకుతున్నవాణ్ణి అంత సారవంతమైన బంగారం లాంటి పొలాన్ని వదులుకోమంటే ఎలా అన్నాడు చంద్రయ్య. సరే, నీకు కావలసింది పొలమే కదా, నాకున్న మాగాణిలో దానికి సమానంగా పొలం ఇస్తాను, రెండింతలు డబ్బు కూడా ఇస్తాను, ఈ పొలం నా మాత్రం నాకు ఇచ్చేసేయ్ అన్నాడు భూస్వామి. పెద్దలు తమరింతలా అడుగుతున్నారు, కాదనగలనా? తమ ఇష్టానుసారమే చెయ్యండి అన్నాడు చంద్రయ్య. భూస్వామి పొలం మార్పిడి చేసుకుని తను ఇస్తానన్న రెండింతల ధనము కూడా ఇచ్చేశాడు. భూస్వామికి చక్కని గుణపాఠం నేర్పించినందుకు చంద్రయ్య చాలా సంతోషించాడు. కొన్నాళ్లకు చంద్రయ్య చేసిన మోసం భూస్వామికి తెలిసి కోపం వచ్చింది. అయినా తానే స్వయంగా మోసపోయానని నెమ్మదిగా అర్థం చేసుకున్నాడు. ఆ తర్వాత ఇతరులను దోచుకోవటం మానేశాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.